Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి వంకాయ ఫ్రై అండి. ఈ ఫ్రై కావాల్సిన మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు పచ్చెనపప్పు, 2 స్పూన్లు నువ్వులు, అలాగే ఎండు కొబ్బరి, వేరుశనగ గుళ్ళు వేయించుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలాగే 7-8 వెల్లుల్లి రెమ్మలు, 2 స్పూన్లు కారము, ఒక అర స్పూను సాల్ట్ వేసి ఇలా బరగ్గా మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూను తాలింపులు, అర స్పూన్ జీలకర్ర వేసి వేయించాలండి. వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలండి. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి. వంకాయలను వేసి వేయించాలండి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత 1 స్పూను సాల్టు, 1 స్పూన్ పసుపు వేసి ఈ సాల్ట్ వంకాయ ముక్కలు పట్టే వరకు కలుపుకుని తిప్పుకుంటూ వేయించుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి ఇప్పుడు వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకుంటే మనం తినేటప్పుడు కరకరలాడుతూ టేస్ట్గా ఉంటుందండి.
ఇంకా బాగుంది.
అలాగే పచ్చిమిర్చి తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకుని మొత్తం కలిసే వరకు వేయించుకోవాలండి. 2-3 నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఈ విధంగా చూడండి, పొడి పొడిగా రెడీ అవుతుందండి. ఇప్పుడు దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుని రెడీ చేసుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే వంకాయ ఫ్రై రెడీ అండి. ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి.